ఎక్కడ వినావా చిన్ను?
యాడికి తాత? మాడి పండ్లు.
మాడి పండ్లే అండి అయ్యి.
ఇంకా మాడి పండ్లు తాత చెప్పినారు.
మాడి మండలు.
నాకు మాడి పండ్లే కావాలి.
కోన్ ఎవరు పెట్టింది? ఎక్కరిచ్చినావే
ఏమో.
ఇది చేతికి గాజులు మళ్ళీ వేసుకున్నా. జుట్టు పెరగాకు, నీళ్ళు పోసుకుంది ఉపాయంగా. మామ వాళ్ళు నీళ్ళు తెచ్చిపోసినారా?
ఇలా.
అబ్బానే
నా బిందితో.
అట్టపోయినాడా? దా అక్కడ ఉన్నాడు రా అబ్బా. నేను పోయి తాలింపు చార్జ్ చేయాలి రా నేనా. రా ఎక్కడికట? ఏమి చుట్టా పిలిచంట పోతుంది. ఎక్కడికి నిత్య అట? ఇంటికి పోతున్నాం మేము. రా, నేను కళ్ళు మూసుకుంటున్నా, బిన్నా రావాలా. చూడా ఇటు అచ్చలు నువ్వా, ఇటు వచ్చలా చెక్క చెక్క చిన్నగా రావాలా. కళ్ళు గట్టిగా మూసుకున్నా, చేతులు కానీ మూసుకున్నా. పరిగీకుండా రా.
నువ్వు చూడు, మాట్లాడకూడదు.
సరేలే.
అది చూడు.
ఏమో వచ్చినావే. బా
నేను బస్సు
బా ఆ జుట్టు ఏంది అట్ట చేసినావు?
కళ్ళలో ఇస్తాము.
దిగు, నేను పట్టుకుంటారా. దిగు. అబ్బా బా ఇంక పని దారి తెచ్చుకుంటా పట్ట అట్టే బా నీళ్ళ పెడితే. బా ఏంది
అలా చూడు, అది తీయ
అది పాచిగానా పియ్య కాదు.
పచ్చ రాయింది రాయింది.
చిన్నగా దాటుకున్నా పడుతుంది రాయి. నువ్వు పడతావు దాని మీద పెట్టి రాయి మీద.
నాకు మామిడి పండ్లు కావాలి.
పను మాడి పనులు ఇప్పుడు ఎటొచ్చా నేనా? దిగు. అబ్బా నీచ
నేను చూపించాను నాకు మామిడి పండ్లు.
పాపా
నేను చూపించాను మామిడి పండ్లు.
పానిత్య చూపించావులే. కాసినాయి కా మళ్ళీ తోటకాడ పోయి కూర్చొని తిందు పదే పనిగా.
అలా తీయాలి. ఏమో తాత
నువ్వు జుట్టు తిప్పకా చిన్ను అంట చిక్కు పడిపోతుంది జుట్టు, ఎందుకు పనికి వస్తుంది?
కాదు, నేను మట్లు పోయేటప్పుడు ప్రవేశం చేసిన.
వినాయక స్వామిని యాండాడు? నువ్వు జుట్టు ఎందుకు తిప్పుతున్నావు?
గొంతులో గొంతులో
నువ్వు జుట్టు ఎందుకు అక్కడ తిప్పుతున్నావా?
నేను కాసుకుంటా.
ఏది పిలకేసుకునేది? తిప్పకూడదట, జుట్టు చిక్కు పడిపోతుంది.
గుంతలో కానీ
తీ మంటలు తీసుకోపో, ఎవరు దండిగా ఎత్తుకోతారో.
గుంతలో నేను సరిపోతుంది.